అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమ్మవ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, మనకు శివరాత్రి రోజుని పురస్కరించుకొని అఘోరతత్వ రుద్రమంత్ర ఉపదేశం ఏడవసారి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటివరకు ఎప్పుడైనా కానీ పౌర్ణమికి ఇచ్చేవాళ్ళము. ఈసారి శివరాత్రి ఉంది గనక అమావాస్యకి మనము ఉపదేశాలు ఇస్తున్నాం. అంటే మనకు మాస శివరాత్రి అని చెప్పేసి అని రేపు అమావాస్య అనంగా మనకు చతుర్దశి నాడు వస్తుంది. ఆ రోజు ఈ నెలలో అంటే ఇరవై ఆరు తారీఖు మనకు మంత్ర ఉపదేశాలు ఉంటాయి. అఘోరతత్వ రుద్ర మంత్ర ఉపదేశాలు. ఇంతకు ముందుకే సాధన మంత్రం ఉపదేశం తీసుకొని సాధన చేస్తున్న వారు ఎవరైనా ఉంటే వాళ్ళు ఎవరైనా సరే కూడా వచ్చేసి హోమం చేసుకోవచ్చు. వాళ్ళ కోసము మంత్రాధికారం త్వరగా రావడానికి కోసం అని చెప్పేసి అని హోమం చేయడం జరుగుతుంది. అలాగే ఈసారి పార్థివ శివలింగాన్ని తయారు చేసి శివలింగానికి ఆ రోజు రాత్రి శివరాత్రి రోజు శివరాత్రి రోజు ఎవరైనా సరే రావచ్చు. విశేషమైన పార్థివ లింగ పూజ ఉంటుంది. శివలింగ పూజ, పార్థివ లింగాన్ని పూజ ఉంటుంది. ఇది శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవుల చేతుల మీదుగా జరుగుతుంది. రాత్రి విశేష శివ పూజ శ్రీ గురుల చేతుల మీద నుంచి జరుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మంత్రోపదేశాలు యథావిధిగా ఎలాగైతే ఉందో అలాగనే శ్రీ గురుల ఆజ్ఞానుసారం నేనే చేస్తాను. సాయంత్రం పెద్ద ఆయన మీకు అందరికీ శుభాలు రావాలి అని చెప్పేసి అని శివ పూజ చేస్తారు. మంత్ర ఉపదేశానికి ఎవరైతే రావాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇరవై ఆరు తారీఖు ఉదయం తొమ్మిది పది వరకు అక్కడికి చేరుకునేలా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే అది రిమోట్ ఏరియా, గురుస్థలం దాసరపల్లి అని చెప్పేసి అని మనకు పెంచలకోన వెళ్ళే మార్గ మధ్యంలో నెల్లూరు నుండి వస్తు వస్తుంటే మనకు దాసరపల్లి ఉంటుంది. మీరు ఏదైనా సరే పెంచలకోన వెళ్ళే బస్సులో నెల్లూరు నుండి వస్తే మీకు ఆదురుపల్లి దాటిన తర్వాత దాసరపల్లి అని చెప్పేసి అని మెయిన్ రోడ్డు ఉంటుంది. అక్కడి నుంచి ఊర్లోకి రావాలి. మీకు ఎలా రావాలి, మీరు ఒకవేళ సెల్ఫ్ ఎవరైనా రావాలి అనుకుంటే మీకు నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో గూగుల్ పిన్ మీకు నేను సెట్ చేస్తాను. అది మీరు చూసి రావచ్చు. ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చి ఉపదేశం తీసుకోండి. ఎవరైతే ఉపదేశానికి రావాలి అనుకుంటున్నారో వాళ్ళు ఆడవాళ్ళు అయినా సరే మగవాళ్ళు అయినా సరే నియమము పాటించగలగాలి, సాధన చేయగలగాలి. ప్రతిరోజు సాయంత్రం సాధన ఉంటుంది. సాయంత్రం అంటే కనీసం మీ ఉదయం పూట ఏదైతే పనులు ఉన్నాయో ఆ పనులు పూర్తి చేసుకొని ప్రతిరోజు కూడా సాధన తప్పనిసరి. కనీసం మూడు గంటల సేపు సాధన చేసేయాల్సి ఉంటుంది. చెప్పిన సంఖ్య, చెప్పిన నియమాలు తప్పనిసరి బ్రహ్మచర్య నియమాలు పాటించవలసి ఉంటుంది. ఇవన్నీ నియమాలు పాటించేసి సాధన చేసుకోవడానికి నేను తప్పకుండా నా జీవితాన్ని నేను మార్చుకుంటా అని చెప్పేసి అనుకున్న వాళ్ళు మాత్రమే ఉపదేశం తీసుకోండి. లేదంటే సాధారణంగా భక్తుల్లాగా వచ్చేసి కూడా మీరు శివ పూజకి మీరు అటెండ్ అయ్యి ఆ రోజు అక్కడే జాగారం చేసి శివనామ స్మరణలో జాగారం చేసి మీరు మర్నాడు ఇంటికి వెళ్ళవచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే రావచ్చు, శివనామ స్మరణ చేస్తూ జాగారం చేయాలి అనుకున్న వాళ్ళు చేయవచ్చు. మర్నాడు మీరు మీరు మీ మీ ఇంటికి వెళ్ళవచ్చు. సాధనకు వస్త్రాలు మీరు సాధారణంగా గృహస్థ ధర్మంలో మీరు మీ ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు, అది మీరు ఏదైతే ఉన్నారో అదే చేసుకుంటూ ఉండండి. ఉదయము మీకు ఎలాంటి బట్టలు ఇవే వేసుకోవాలని నియమం లేదు. మీ ఇష్టం ఏమైనా బట్టలు వేసుకోండి. కానీ సాత్విక ఆహారము, బ్రహ్మచర్యం ప్రధానంగా పాటించాలి. శౌచం పాటించాలి, మడి మైల పాటించాలి. తెల్లటి వస్త్రాలు, తెల్లటి చొక్కా పైన ఎర్రటి లుంగి కింద కట్టుకోవాల్సి ఉంటుంది సాధన సమయంలో. ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా ఉపదేశానికి, మంత్ర ఉపదేశానికి వచ్చేటప్పుడు కూడా ఇదే డ్రెస్ కోడ్ ఉంటుంది. పైన దొరికితే కార్మిక కండువ తెచ్చుకోండి. కార్మిక కండువ సరిగ్గా దొరకట్లేదు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. వాళ్ళు ఎర్రటి లుంగి రెండు తెచ్చుకోండి. ఒకటి లుంగి పైన మీరు కండువలాగా వాడుకోవచ్చు, కింద ఒకటి వాడుకోవచ్చు, ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. ఇక ఈ సాధన కోసం దాసరపల్లి రావడానికి మీకు నేను లింక్ ఇంత ముందుకు నేను చెప్పాను కదా, ఆ నియమాలు పాటించి నేను చేసుకుంటా అని చెప్పేసి అంటే వచ్చి మంత్రోపదేశం తీసుకోండి. ఈ ఉపదేశం తీసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ప్రతిరోజు సాధన చేయగలగాలి. ఇది మా మరీ మరీ నేను మెన్షన్ చేస్తున్నాను, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి సాధకులారా. నేను మీ సాధక మహేష్, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమ శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.